హనుమాన్ జంక్షన్ లోని మారుతి ఎలక్ట్రానిక్స్ నందు జీఎస్టీ తగ్గిన వస్తువులపై ప్రజలకు అవగాహన కల్పించిన జీఎస్టీ అధికారులు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకున్న జీఎస్టీ తగ్గింపు నిర్ణయం విస్తృత ప్రచారంలో భాగంగా ఆగస్టు పది, పదకొండు తేదీల్లో ఎలక్ట్రానిక్ ఉత్సవ పేరుతో వాణిజ్య పన్నుల శాఖ అధికారులు ప్రచారం నిర్వహించడం జరుగుతుంది. దానిలోనే భాగంగా హనుమాన్ జంక్షన్ లోని మారుతి ఎలక్ట్రానిక్స్ నందు ఏర్పాటు చేసిన సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమానికి జీఎస్టీ అధికారి డిసిపిఓ ఎం సునీత, ఏసీటీఓ ఏ బద్రీనాథ్ పాల్గొని జీఎస్టీ తగ్గింపుపై ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా జీఎస్టీ తగ్గింపుపై కలిగే లాభాల కరపత్రికలను ప్రజలకు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా డిసిపిఓ సునీత మాట్లాడుతూ, తగ్గిన ధరలతో ఎలక్ట్రానిక్స్ వస్తువులు కొనండి, మీ డబ్బులను ఆదా చేసుకోండి అన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సూచనతో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతోందని, ఎల్ఈడి టీవీ, ఏసీ, స్టీల్ కుక్కర్లకు జీఎస్టీ ధరలు తగ్గాయని, కావున ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని తగ్గిన ధరలతో వస్తువులు కొనుక్కోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో మారుతి ఎలక్ట్రానిక్స్ అధినేత మత్తి రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. రీసెంట్గా జీఎస్టీ టూ పాయింట్ జీరో సంస్కరణల పేరుతో మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏ ఏ వస్తువుల్లో అయితే జీఎస్టీ రేట్లు తగ్గాయో అవన్నిటికీ కూడా పేద మధ్యవర్గ స్థాయిలో విస్తృత ప్రచారం కల్పించి ఆ జీఎస్టీ ఫలాలు అందరికీ అందాలనే ఉద్దేశంతో ఈ జీఎస్టీ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతిరోజు ఒక్కొక్క సెక్టార్లో మేము ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అవి కండక్ట్ చేస్తున్నాము. దానిలో భాగంగా అక్టోబర్ పది, పదకొండు తేదీల్లో ఎలక్ట్రానిక్ ఉత్సవ్ పేరిట జీఎస్టీ రేట్లు తగ్గిన ఎలక్ట్రానిక్ గూడ్స్ అమ్మే షాపుల్లో ఎలక్ట్రానిక్ ఉత్సవ్ పేరుతో తగ్గింపు రేట్లలో సేల్స్ ఎగ్జిబిషన్ కమ్ సేల్స్ నిర్వహిస్తూ అందరికీ కూడా ఈ జీఎస్టీ ఫలాలు అందేలాగా ప్రచార కార్యక్రమాలు నిర్వహిస్తున్నామండి. ప్రజలందరూ కూడా ఈ యొక్క సద్ అవకాశాన్ని సద్వినియోగపరుచుకొని జీఎస్టీ ఫలాలు అందరూ పొందాలని కోరుకుంటున్నామండి. Thank you.
Madam, ఏమేమి వస్తువులు తగ్గినాయి మేడం?
మనకి ఏసీలు వచ్చేసరికి ఇంతకుముందు G S T rate twenty eight percent ఉండేదండి. ప్రస్తుతం అది ఎయిటీన్ పర్సెంట్ తగ్గింది. అలాగే టీవీలు వచ్చేసి thirty three inches and above T Vs అన్నిటికి కూడా గతంలో ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉండేది, అది కూడా తగ్గిందండి. అలాగే బ్యాటరీస్ మీద కూడా ఇరవై ఎనిమిది పర్సెంట్ ఉండేది గతంలో, అది కూడా తగ్గిందండి. ఇవే కాకుండా డిష్ వాష్ మెషిన్స్ వీటిల్లో కూడా అదే విధంగా జీఎస్టీ తగ్గింది. అలాగే అల్యూమినియం యూటెన్సిల్స్ ఉంటాయి కదా, వీటిల్లో కూడా గతంలో ఉన్న ట్వెల్వ్ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్కి జీఎస్టీ తగ్గడం జరిగిందండి. ఈ సదవకాశాన్ని కస్టమర్లందరూ కూడా ఉపయోగించుకుని వాళ్ళ యొక్క సేల్స్ నిర్వహించుకుని వారి యొక్క సదవకాశాన్ని ఉపయోగించుకుని జీఎస్టీ ఫలాలు అందరూ కూడా పొందాలని కోరుకుంటున్నామండి. Thank you.